ఖమ్మం పార్లమెంట్ స్థానానికి పలువురు స్వాతంత్ర అభ్యర్థులు నామినేషన్లు వేశారు. దండాలింగయ్య మూడు నామినేషన్ల సెట్స్ వేశారు. తేజావత్ జోగురాములు, బహుజన లెఫ్ట్ పార్టీ అభ్యర్థిగా ఆంతోని సురేష్, ఎదురుగట్ల చిట్టిమల్లు, యాదయ్య, మద్దిశెట్టి ఎర్రప్ప, మద్దినేని అనిల్ కుమార్ తమ నామినేషన్లు వేశారు. నేడు ఇప్పటికే బీజేపీ అభ్యర్థి తాండ్రా వినోద్రావు అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఇక కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు నామినేషన్లు వేయాల్సి ఉంది. సోమవారం స్వతంత్ర అభ్యర్థులు ఐదుగురు నామినేషన్లు దాఖలు చేసినట్లు కలెక్టర్ గౌతమ్ తెలిపారు. ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్లకు చివరి రోజుగా కలెక్టర్ పేర్కొన్నారు.
నేను
నేను అంతోని సురేష్ లోక్సభలోని ఖాళీని పూరించడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడి చేయబడినాను. భగవంతుని సాక్షిగా రా రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడన కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.
అంతే రాజ్యాంగం. ఆ. నేను
వెదురుగట్ల చిట్టిమల్లు లోక్సభలోని ఎన్ని ఖాళీని పూరించడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడిన భగవంతుడి సాక్షిగా రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగిన చట్టం చట్టంలో పొందుపరిచినటువంటి భారత సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను భగవంతుడి సాక్షిగా.
Having been nominated as a candidate to fill a seat in the House of People, Lok Sabha, do swear in the name of God, affirm that I will bear the truth, faith, and allegiance to the Constitution of India as by law established, and that I will uphold the sovereignty and integrity of India.
అంటే you're swearing in the name of God, name of God or solemnly affirming?
Yes, God.
మీరు ఇక్కడ పేరు రాసి ఇక్కడ సైన్ చేసి.
లోక్సభలోని ఖాళీని పూరించడానికి నేను మద్దిశెట్టి ఎర్రప్ప లోక్సభలోని ఖాళీని పూరించడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడ్డాను.
పేరు పేరు చెప్పండి.
సత్యనిష్టతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.
నేను అనిల్ కుమార్ మద్దినేని లోక్సభలోని ఖాళీని పూరించడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడ్డాను. సత్యనిష్టతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రతను, సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.